ఈ రోజు మనం Game of Thrones వరల్డ్లోని ఒక Folk Lore చెప్పుకుందాం. ఈ కథ వింటర్ఫెల్ లార్డ్స్ అయిన starks ఫ్యామిలీ Wildlings నుంచి వచ్చిన వాళ్లే అని చెబుతుంది. చాలా ట్విస్ట్లు టర్న్లు ఉన్న ఈ కథని వాల్కి అవతల వైపు ఉండే Wildlings చెప్పుకుంటారు కానీ వాల్కి ఇవతల Maesters ఎవరు ఏ పుస్తకాల్లోనూ రాయలేదు. ఆ కథ ఏమిటంటే, వాల్ కట్టినప్పుడు వాల్కి నార్త్ను ఉండిపోయిన ఫస్ట్ మెన్ని ఫ్రీ ఫోక్ లేదా Wildlings అని పిలుస్తారు. వాళ్ళ కింగ్ని కింగ్ బియాండ్ the wall అంటారు. వేల సంవత్సరాల క్రితం బేల్ అనే వ్యక్తి కింగ్ బియాండ్ the వాల్గా ఉండేవాడు. బార్డ్ అంటే కవి, గాయకుడు. బేల్ మంచి మంచి పాటలు రాసి పాడుతూ ఉండటం వల్ల అతన్ని బేల్ the bard అని పిలిచేవారు. వింటర్ఫెల్కి లార్డ్స్ అయిన స్టార్క్స్కి వైల్డ్లింగ్స్కి ఎప్పుడూ పడదు. బేల్ the bard టైంలో వింటర్ఫెల్కి లార్డ్ బ్రాండన్ స్టార్క్. ఇతన్ని తర్వాత కాలంలో బ్రాండన్ the daughter less అని పిలిచేవారు. ఈ బ్రాండన్ స్టార్క్ బేల్ని పిరికివాడంటూ కవ్విస్తూ ఉండేవాడు. దాంతో కోపం వచ్చిన బేల్ ఒకసారి వాల్ ఎక్కి దాటుకుని ఇటువైపుకు వచ్చాడు. మారువేషంలో కింగ్స్ రోడ్ గుండా వింటర్ఫెల్ కోటకు వెళ్ళాడు. ఒక సింగర్గా లార్డ్ బ్రాండన్ స్టార్క్ ముందుకు వచ్చి మంచి మంచి పాటలు పాడి వినిపించాడు. బ్రాండన్ ఆ పాటలు విని చాలా ఇంప్రెస్ అయిపోయాడు. బేల్ని ఏం కావాలో కోరుకోమన్నాడు. వింటర్ఫెల్ తోటల్లో ఉన్న చాలా అందమైన పువ్వు కావాలని అడిగాడు బేల్. వింటర్ఫెల్లో విపరీతమైన చలి వాతావరణంలో పంటలు పండించడం కష్టం కనుక మన గ్రీన్ హౌసెస్ లాగా అక్కడ గ్లాస్ గార్డెన్స్ ఉండేవి. అటువంటి గ్లాస్ గార్డెన్లో చాలా రేర్గా ఒక రకమైన గులాబీ పూస్తూ ఉండేది. దాని పేరు వింటర్ రోజ్. లేత నీలం రంగులో మంచులాగా ఉండే ఈ పువ్వుకి నార్త్లోకెల్లా అందమైన పువ్వని పేరు. బ్రాండన్ ఆ పువ్వుని బేల్కి గిఫ్ట్గా ఇచ్చాడు. మర్నాడు చూస్తే బ్రాండన్ కూతురు ఆమె రూంలో కనిపించలేదు. ఆమె మంచం మీద బేల్కి గిఫ్ట్గా ఇచ్చిన వింటర్ రోజ్ మాత్రం ఉంది. బేల్ తన కూతుర్ని తీసుకెళ్లిపోయాడని బ్రాండన్ స్టార్క్ అర్థం చేసుకున్నాడు. బ్రాండన్కి ఒక్కతే కూతురు. ఆమె లేకపోతే వాళ్ళ వంశం అక్కడే ఆగిపోతుంది. అప్పటికి Bael king beyond the wall అని కూడా బ్రాండన్కి తెలిసింది. బేల్ తన కూతుర్ని వాల్కి అటువైపు తీసుకెళ్లిపోయి ఉంటాడని అనుకున్న బ్రాండన్ నైట్స్ వాచ్ని పంపి ఆమె కోసం వెతికించాడు. కానీ ఆమె ఎక్కడా దొరకలేదు. బేల్ జాడ కూడా లేదు. ఇక తన కూతురు దొరకదని బ్రాండన్ డిసైడ్ అవుతున్న టైంలో ఒకరోజు ఉదయాన్నే ఆమె రూంలోంచి చంటి పిల్లవాడి ఏడుపు వినిపించింది. తీరా చూస్తే అక్కడ అతని కూతురు చంటి పిల్లవాడితో కనిపించింది. బేల్ తన్ని వాల్ దాటించి తీసుకెళ్లేదని, తామక్కడ వింటర్ఫెల్లోనే క్రిప్ట్స్లో దాక్కున్నామని చెప్పింది. పిల్లవాడు పుట్టాక ఆమెను అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు బేల్. ఏం చేయలేని పరిస్థితిలో బ్రాండన్ తన కూతురి బాస్టర్డ్ సన్నే తన వారసుడిగా యాక్సెప్ట్ చేశాడు. ఆ కుర్రవాడు పెరిగి పెద్దవాడై వింటర్ఫెల్కి లార్డ్గా మారాడు. 30 ఏళ్ల తర్వాత బేల్ Wildlings ఆర్మీని తీసుకుని వాల్ దగ్గరికి వచ్చే ప్రయత్నంలో ఉండగా ఫ్రోజన్ ఫోర్డ్ అనే కోటలో అతను వింటర్ఫెల్ సైన్యంతో పోరాటం చేయాల్సి వచ్చింది. అప్పుడే వింటర్ఫెల్కి లార్డ్గా బేల్ కొడుకు బేల్కి ఎదురయ్యాడు. ఒక పాయింట్ దగ్గర అతను స్వయంగా తన కొడుకుతో ఫైట్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. చంపడమో చావడమో తప్పనిసరైంది. కొడుకుని చేజేతులా చంపలేక బేల్ తన కొడుక్కి తనని చంపే అవకాశం ఇచ్చేశాడు.
అలా బేల్ని చంపిన అతని కొడుకు బేల్ తల నరికి వింటర్ఫెల్కి తీసుకెళ్లాడు. విజయ గర్వంతో దాన్ని తల్లికి చూపించాడు. తన ఫస్ట్ లవ్ అయిన బేల్ని అలా చూసి ఆమె తట్టుకోలేకపోయింది. పైగా అతను తన కన్న కొడుకు చేతిలోనే చనిపోయాడని అర్థం చేసుకున్న ఆమె వింటర్ఫెల్ టవర్ మీద నుంచి క్రిందికి దూకి చనిపోయింది. అలా బేల్ కొడుకైన లార్డ్ స్టార్క్ వంశమే ఇప్పుడు వింటర్ఫెల్లో లార్డ్స్గా ఉన్న స్టార్క్స్దని, స్టార్క్స్లో వైల్డ్లింగ్ రక్తం ఉందని ఈ కథ కారణంగా వైల్డ్లింగ్స్ నమ్ముతారు. వైల్డ్లింగ్స్ పాడుకునే చాలా పాటల్ని బేల్ the board రాశాడని వాళ్ళు చెబుతూ ఉంటారు. ఈ కథని game of thrones సిరీస్లో ఈగ్రెట్ జాన్ స్నోకి చెబుతుంది. వింటర్ఫెల్ క్రానికల్స్లో ఈ కథ లేకపోవడం వల్ల బేల్ పేరైతే విన్నాడు కానీ jon snow ఈ కథ ఎప్పుడూ వినలేదు. ఈ కథ అబద్ధం అని అనుకోవడానికి సరిపడే కొన్ని ఇన్కన్సిస్టెన్సీస్ ఇందులో కనిపిస్తూ ఉంటాయి. స్టార్క్స్ని కింగ్స్ అని కాక లార్డ్స్ అనడం వల్ల ఈ సంఘటన యాగాన్స్ కాంక్వెస్ట్ తర్వాత జరిగిందని అనుకోవాలి. పైగా అతను కింగ్స్ రోడ్లో వచ్చాడని చెబుతారు కథలో. కింగ్స్ రోడ్ ఏగాన్ మనవడు జహరిస్ కాలంలో వేసింది. అంటే ఈ కథ 200 ఏళ్ల లోపే జరిగి ఉండాలి. అంత రీసెంట్గా ఇదంతా జరిగి ఎవరికీ తెలియకుండా ఉండే ఛాన్స్ లేదు. పైగా ఈ బేల్ కొడుకైన లార్డ్ స్టార్క్ని ఆ తర్వాత అతని రాజ్యానికి చెందిన లార్డ్సే చంపేసి అతని చర్మాన్ని కట్టుకుని తిరిగేవారని చెబుతారు. ఇలా శత్రువుల చర్మాన్ని ఒలిచే అలవాటు బాల్టన్స్కి మాత్రమే ఉండేది. వాళ్ళు కూడా 1000 సంవత్సరాల క్రితమే ఇలా చేయడం మానేశారు. ఆ రకంగా చూస్తే ఈ కథ కనీసం 1000 సంవత్సరాల క్రితం అయి ఉండాలి. కథలో టైం లైన్కు చెందిన ఈ ఇన్కన్సిస్టెన్సీస్ వల్ల ఈ కథ నిజంగా జరిగిందా లేదా అన్న అనుమానాలున్నాయి. వెస్ట్రోస్లో కానీ వింటర్ఫెల్లో కానీ ఈ కథకు చెందిన ఎటువంటి ఆనవాళ్లు లేవు. ఇదండి వైల్డ్లింగ్స్ చెప్పుకునే ఒక Folk Lore. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలు వినాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్ మర్చిపోకండి. మళ్ళీ ఇటువంటి మరో మంచి కథతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.